హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మన బోన్స్కి ఎంతో బలాన్ని ఇచ్చే పాయ పాయ గ్రే పాయ గ్రేవీ కర్రీ అండి. ఇది ఎలా చేసుకోవాలనేది అయితే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను మీకు. సో ఇంత మంచి హెల్తీ రెసిపీ అయితే ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండానైతే చూడాలి, చూసి నేర్చేసుకోవాలి. సో మాకు ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం ఆ వీడియోలోకి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నేనైతే నాలుగు కాళ్ళు తీసుకున్నా. దానికైతే కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, పసుపు, గరం మసాలా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, మెంతి ఆకు, పుదీనాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ వేసుకొని చేసుకుంటే మస్తు ఉంటుందండి. సో మనం కుక్కర్లో చేసుకుందాం ఈ పాయ గ్రేవీ కర్రీని. సో ఇందులో అయితే నేను కుక్కరు స్టవ్ మీద పెట్టుకొని నూనె పోసుకున్నా మూడు టేబుల్ స్పూన్లు. అది కొంచెం వేడైన తర్వాత సాజీర వేసేసుకుందాం కొద్దిగా. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. దాని తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి హెల్తీ రెసిపీ అండి ఇదైతే. రైస్కైనా చపాతీకైనా సెట్ అయ్యేటట్టు వండుకుందాం మనం గ్రేవీ వేసుకొని. సో అవి ఫ్రై అయిన తర్వాత మెంతాకు పుదీనా వేసేసుకుందాం. వేసేసుకొని ఇవి కూడా మంచి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. Brown colour, light brown colour వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నాన్ వెజ్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటేనే మంచి రుచి ఉంటుందండి. రుచితోని మంచిగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మొత్తం పోపు వేసుకొని కలిపేసుకుందాము ఇలా. సో ఇదైతే కొంచెం మగ్గిందండి, పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత వీటిని మంచిగా మనం స్మెల్ రాకుండా ఉండాలంటే దాంట్లో పసుపు, ఉప్పు వేసేసుకొని ఇవి కొంచెంసేపు ఇట్లా నానబెట్టేసి పిసికి మంచి ఫ్రెష్ వాటర్తో కలుపుకొని కడుక్కోవాలండి. కడుక్కొని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫస్ట్ ఇందులో వేసుకొని ఇవి వేసిన తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది ఇలా మొత్తం కలిసే విధంగా ముక్కలకి కొంచెం కలిపేటప్పుడు కొంచెం హార్ష్గానే ఉంటుంది కొత్తగా వంట చేసే వాళ్ళకి. సో ఇలా కలిపి అయితే చిన్న మంట మీద మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందామండి. ఇదంతా ముక్కలకి మొత్తం పట్టుకునే విధంగా. సో మరొకసారి మూత పెట్టుకోండి. మూత పెట్టేసుకొని మళ్ళీ చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది అయితే సపరేట్ అయిపోతుంది, కనిపిస్తుంది కదా వీడియోలో. సో మరొకసారి కలుపుకుందాం. మరీ ఎక్కువసేపు ఉడికించుకుంటే ఈ కర్రీ తొందరగా అడుగంటిపోతుందండి. సో అలా అడుగంటి పోకముందే మనం కారం వేసేసుకుందాం. ఇప్పుడు నేను నాలుగు కాళ్ళు తీసుకున్నా కదా, దానికి టూ టేబుల్ స్పూన్ వేసేసుకున్నా అండి. హాఫ్ కేజీతోని సమానం నాలుగు కాళ్ళు, ఎనిమిది కాళ్ళు అయితే కేజీతో సమానం. సో ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకున్నా, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకున్నా అండి. సో ఇదంతా అయితే మంచిగా కలుపుకుందాం మళ్ళీ.
ఈ విధంగా మంచిగా ముక్కకంతా పట్టించుకునేలాగా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది కూడా. మళ్ళీ మూత వేసుకొని నాలుగైదు నిమిషాలు, ఎక్కువసేపు ఉంచుకోవద్దండి. ఎక్కువసేపు ఉంచితే అడగంటిపోతుంది. మనం కారం వేసేసుకున్నాం కదా. సో చూడండి, మంచిగా ఆవిర్లు అనేది బయటకు వచ్చేస్తుంది. ఉడకడం కూడా కొంచెం మంచిగా ముక్కలకు కూడా కొంచెం పట్టుకున్నది. ఇట్లా ఈ విధంగా చిన్న మంట మీదనే మనం ఫ్రై చేసుకోవాలి ఇది. సో ఇదైతే మంచిగానైతే ముక్కలకు పట్టుకుందండి, ఉప్పు కారం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అన్నీ. సో మంచిగా మగ్గింది. మగ్గిన తర్వాత మనం ఎసరు అనేది వేసుకుందామండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకొని ఉడికించుకోవడం వల్ల ఈ గ్రేవీకి ఈ మన బోన్స్ది సూప్ అంతా మంచిగా సూపుది మొత్తం అయితే ఈ పులుసుకు పట్టుకుంటుంది, మంచిగా సూప్కి పట్టుకొని టేస్ట్ వస్తుంది. అందుకే కొంచెం ఎక్కువనే ఎసరు పోసేసుకోవాలి. సో చూడండి, నేనైతే ఒక ఐదు విజిల్లు ఉడికించుకున్నా. పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇట్లా ముక్కలు తేలే వరకు గ్రేవీ ఉంటే సరిపోతుంది. రైస్కైనా చపాతీకైనా కాంబినేషన్ అదిరిపోతుంది. సో ఈ విధంగా మీరు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇలా మరికొద్దిసేపు అయితే మనం పొయ్యి మీద పెట్టుకొని ఇట్లా మరిగించుకుందాము. సో ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ముందే వేసుకుంటే అది సరిగా ఉడకదు నాన్ వెజ్ ఎప్పుడు కానీ. ఒక చికెన్ తప్పితే మిగతా మటన్ ఐటమ్స్లో అయితే ఖచ్చితంగా ఉడికిన తర్వాతనే వేసుకోవాలండి. సో నేను టూ టేబుల్ స్పూన్ వేసేసుకున్న కా ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసుకున్నా. దాని తర్వాత కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. ఇంకేముందండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంత సింపుల్గా చేసుకునే గ్రేవీ కర్రీని మీరు అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ట్రై చేయండి. రాదు అనేది లేదు. ఎలాంటి వాళ్ళైనా, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా, పెళ్ళైన వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా ఇలా కుక్కర్లో వేసేసుకుంటే అలా అయిపోతుందండి. ఆడతా పాడతా వండొచ్చు. ఒక్కసారి అయితే ఇలా నా స్టైల్లో మీరు చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మంచిగా ఇట్లా చేసి పెట్టండి. హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఖచ్చితంగా బోన్స్ వీక్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకొని తినాలండి. ఇది చాలా మంచి రెసిపీ. సో ఇదండి నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త పెళ్ళైన వాళ్ళైనా వంట రాని వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. సో మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో thanks for watching అండి. See you next video. ఇది నేను ఈరోజు చేసిన చాలా మంచిగా కుదిరింది కర్రీ అయితే. సో ఈ ఈ ఈ ప్రాసెస్లో మీరు ఫాలో అవుతూ ఖచ్చితంగా చేస్తే సూపర్ అంటే సూపర్ అండి. గిన్నెలకు నేను ట్రాన్స్ఫర్ చేసేసుకున్నా. Bye bye.